ఈ అబ్బాయి చెక్క దొంగ మీద శబ్దం లేకుండా నడవాలి. అతను కొంచెం శబ్దం చేసినా అతని యజమాని అతని కాళ్ళపై చాలా ప్రమాదకరమైన రీతిలో కొడతాడు. రైజో ఎప్పుడూ రాత్రంతా నొప్పితో నిద్రపోయేవాడు. కానీ కొంతకాలం తర్వాత అతని కాళ్ళు నొప్పిగా అనిపించాయి మరియు అతని కాళ్ళకి మందు పోస్తున్నది తన స్నేహితురాలని అతను చూశాడు. ఇది చూసి అతని కళ్ళలో నీళ్లు వచ్చాయి మరియు అతను మాట్సును రక్షించాలని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. రోజులు గడిచే కొద్దీ శిక్షణ కూడా కష్టమైంది. మాట్సు ఎల్లప్పుడూ రైజోకు మద్దతుగా ఇచ్చింది కాబట్టి అతను ఎల్లప్పుడూ సంతోషంగా ఉన్నాడు. ఒకరోజు పోటీలో ఆమె తన ప్రత్యర్థిని ఓడించగలిగింది, కానీ ఆమె ఓడిపోయిన వ్యక్తిని చంపలేకపోయింది. దీని కారణంగా ఆమె యజమాని కత్తితో ఆమె ముఖాన్ని కోసి బంధించాడు. అదృష్టవశాత్తు ఆ అబ్బాయి ఆమెకు త్రాగడానికి నీరు ఇచ్చాడు. దాని కారణంగా ఆమె బ్రతికే ఉంది. అయితే ఒక రాత్రి ఆమె రహస్యంగా ఆ ప్రదేశం నుండి పారిపోవడానికి సిద్ధంగా ఉంది. ఆ అబ్బాయి ఆమెను ఇక్కడే ఉండమని అడుగుతాడు, కానీ ఆమె దానిని ఇంకా తట్టుకోలేకపోయింది. కాబట్టి ఆమె రైజోకి వీడ్కోలు పలికి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత రైజోను అతని యజమాని బంధించాడు మరియు పారిపోవడానికి ప్రయత్నించడం వల్ల తన జీవితాంతం చెల్లించాల్సి వచ్చింది. అతను ఆమె వైపు చూడటమే గానీ ఏమీ చేయలేకపోయాడు. కానీ కొంత సమయం తర్వాత ఆమె మరణించింది.